Sir, deputy CM pawan kalyan గారి సతీమణి అయితే anna lezhneva అయితే తిరుమల వెళ్ళారు. తన కొడుకు మంచిగుంటే మొక్కులు చెల్లించుకున్నారు. తలనీలాలు సమర్పించారు.
హ్మ్.
సో దీన్ని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. మహిళలు తలనీలాలు ఇవ్వద్దు, ఇట్లా చేసింది ఏంటని.
తలనీలాలు ఇవ్వద్దా? ఎవరు చెప్పారన్నా ఇవ్వకూడదని?
చాలా మంది ట్రోల్ చేస్తున్నారు.
ఎంతమంది ఇస్తున్నారు?
చాలా మంది ఇస్తున్నారు.
అదే తిరుపతి వెళ్ళి అక్కడికి వెళ్ళి తలనీలాలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసి ఆ మాట మాట్లాడమనండి.
హ్మ్.
తలనీలాలు ఇవ్వడం అనేది తప్పు అన్నాడంటే వాడు ఖచ్చితంగా జగన్ మనిషి అయి ఉంటాడు.
హ్మ్.
ఆపోజిట్ పార్టీ వాళ్ళకి.
అంటే గతంలో గరికపాటి చెప్పిన కొన్ని వర్డ్స్‌ను కూడా మెన్షన్ చేస్తూ చెప్తున్నారు.
ఏం చెప్పారు గరికపాటి గారు?
తిరుమల వెళ్ళినప్పుడు ఇవ్వద్దు భర్త ఉన్న మహిళలు అని చెప్పేసి కూడా అన్నారు.
హ్మ్. అది వెంకటేశ్వర స్వామే కాదనట్లా.
హ్మ్.
మనుషులు మనమెవరం?
హ్మ్.
ఆయన చెప్పినవి ఏమనుకున్నారో వీళ్ళు అర్థం చేసుకున్నది ఏమనుకున్నారో తెలీదు.
హ్మ్.
అంటే వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వాళ్ళు 5 ఏళ్ల పాలనలో ఉన్నారు కదా కొంతమంది.
హ్మ్.
5 ఏళ్ల పాలనలో వాళ్ళేంటి ఎప్పుడు తిరుపతి కొండ ఎక్కడం, వెంకటేశ్వర స్వామికి ఏమన్నా చేయడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అవేం చేయకుండా ఇంటి ముందే ఒక గుడి కట్టుకుని అక్కడే కూర్చుని ప్రసాదాలని ఆకులకి వాటికి రాసేసి పక్కన పడేసి తీర్థపానీయాలని పక్కన తోసేసి వాళ్ళు చేసిన దాని దరిద్రం కంటే కూడా కాదుగా.
హ్మ్.
ఆవిడ ఏ మతమైనా అవనివ్వండి, ఒక మతాన్ని వాళ్ళకి గౌరవించి దానికి తగినట్టుగా అందరితో పాటు పోనీ అన్నదానం పెట్టడం అనేది ఒక పద్ధతి అనుకుందాం.
గౌరవించడం.
తలనీలాలు అనేది పోనీ వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అన్నా అన్నదానం అంతమందికి అన్నదానం ఆవిడ చేతులతో వడ్డించి వాళ్ళతో పాటు కూర్చుని తిన్నారు అంటే ఆవిడ సంస్కారం ఏంటి అనేది సంస్కారహీనులు ఏం ఆలోచించుకోవాలో వాళ్ళు ఆలోచించుకుంటారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గతంలో జగన్ సీఎం ఉన్నప్పుడు తిరుమల వెళ్దాం అనుకున్నారు. కానీ అక్కడ టీటీడీ అధికారులు డిక్లేర్ చేయము అన్నారు. అంటే వేరే మతస్థులు వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి అక్కడ. కానీ డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్ టూర్ రద్దు చేసుకున్నారు.
ఏమని అన్నాడుగా డిక్లరేషన్ ఏమని అన్నాడుగా, డిక్లరేషన్ ఏమని అనడం ఒకటి.
కానీ అన్నా లెజ్నోవా డిక్లరేషన్ ఇచ్చారు.
అవును, అదే అంటున్నా, సంప్రదాయాలు ఏంటి, కట్టుబాట్లు ఏంటి, pawan kalyan గారు ఎంత ఆవిడకి నేర్పించి ఉంటే ఆవిడంత సంస్కారవంతంగా ప్రవర్తించుంటారు.
ఏంటి? హ్మ్.
చీర కట్టుకుని చక్కగా హుందాగా గుళ్ళో ఆవిడ తిరుగుతుంటే ఎవరన్నా కూడా అన్యమతస్తురాలు అన్న మాట కూడా రాగలుగుతుందని బొట్టు పెట్టుకుని వచ్చింది ఆవిడ.
అవును. హ్మ్.
చక్కగా గుడికి దర్శనం చేసుకుంది, తలనీలాలు సమర్పించుకుంది, అన్నదానం చేసింది.
హ్మ్.
ఇంతకంటే ఏం కావాలండి?
హ్మ్.
అంటే హిందూ ఉన్నవాడు క్రిస్టియన్లోకి మారి, లేదంటే తన స్నేహితులతో చర్చిలకు వెళ్ళొచ్చు, ముస్లింలు ఉంటే మసీదులకు వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే మరి వాళ్ళు మన దానికి వచ్చి చేస్తే ఏమైనా హిందువులు మారిపోతున్నారు అంటారు. మరి వాళ్ళు దేవుడు అనేవాడు ఒక్కడే, అది నువ్వు పిలిచే పేరు వేరంతే. నువ్వు వెంకటేశ్వర స్వామి అను, అల్లా అను, జీసస్ అను, శివుడను, ఏదన్నా కూడా దేవుడు అనేవాడు ఒక్కడే.
జైనాను, ముస్లిం.
నువ్వు పిలిచే పేరు వేరు, నువ్వు తలిచే మతం వేరు, నువ్వు ప్రార్థించే విధానం వేరు. విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి చూడడం అనేది చాలా తప్పు. ఈ మతాలు కులాలు ఏవైతే ఉన్నాయో సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. దాని గురించి అంబేద్కర్ గారు ఎప్పుడో అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏదో రాజ్యాంగంలో రాసి ఏవో చేశారు. ఆయన దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు, 10 ఏళ్ల తర్వాత మీరు దాన్ని కావాలంటే మార్చుకోవచ్చని. కాకపోతే అది టచ్ చేయలేని తారాస్థాయికి చేరిపోయి ఆ మతాలు కులాలను మనం చూసుకుంటున్నాం. కానీ అలాంటి లీడర్లు ఉండడం మనకు దరిద్రం అనమాట. మతానుసారం వ్యవహరించే లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం గెలిపించుకుని వాళ్ళని ఆ గద్దెనెక్కి కూర్చోబెడుతున్నాం చూడండి, అది మనం చేస్తున్న తప్పు. గత 5 ఏళ్ల పాలనలో జరిగింది అదే. దాన్ని తెలుసుకున్నారు కాబట్టే, ఘోరమైన ఓటమిని అందించారు కాబట్టే వాళ్ళు ఇప్పుడు 11 స్థానాల్లో ఉన్నారని కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో దాని గురించి మనం పెద్ద డిబేట్ కూడా పెట్టకల. అలాంటి వాళ్ళు ఎవరైతే అంటున్నారో, anna lezhneva గారి గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి సంస్కారం లేదు అనేది అయితే చెప్పొచ్చు.
ఓకే. ఇప్పుడు anna lezhneva గురించి మాట్లాడుకోవాలంటే రష్యాకు చెందిన మహిళ ఆమె. కానీ చక్కగా హిందూ సంప్రదాయం ప్రకారం చాలా అంటే మనం చూసుకోవచ్చు హిందువులు ఎట్లా ఉంటారో అలాగనే చేసింది. సో, ఒక విదేశీ మహిళ మన సంప్రదాయాన్ని గౌరవించడం అనేది గొప్ప విషయం.
గొప్ప విషయం అదే.
ఎట్లా దీన్ని ఎలా మనం చూడొచ్చు?
అదే అంటున్నా కదా, మన సంప్రదాయాల్ని, మన ఆచారాల్ని, కట్టుబాట్లని గౌరవిస్తూ ఆవిడ వచ్చి ఒంటరిగా పోనీ pawan kalyan గారినో ఇంకెవరినో తోడు తెచ్చుకుని ఏదో నామకే వాస్తే కెమెరాల ముందు కనబడేలాగా ఫుడ్ నలుగురు ఐదుగురు పెట్టి వెళ్ళిపోవచ్చుగా.
అవును.
ఎంత ఎవరికి కనబడుతుంది అది? వాళ్ళతో పాటు కూర్చొని అంతమందితో ఆవిడ భోజనం చేసింది అంటే ఆలోచించచ్చు. ఇంకా ఎంతకంటే ఏం కావాలండి? అంత సంస్కారం, చక్కగా మన ఆచారాలు ఏంటి, కట్టుబాట్లు ఏంటి, హిందూ ధర్మం ఏంటి అనేది తెలుసుకుని సనాతన ధర్మం గురించి పాటుపడుతున్న pawan kalyan గారికి సపోర్ట్గా ఆవిడ నిలబడి తన కొడుకుకు జరిగిన దానికి మొక్కుకుని మొక్కు తీర్చుకున్నారు. జరిగిన దాని నుంచి బయటపడి దానికి మొక్కుకుని వెళ్ళి తీర్చుకోవడం. ఆవిడ మొక్కేసుకుంది, అయిపోయింది. 5 ఏళ్ళ తర్వాత వెళ్ళి తీర్చుకోవచ్చు, 10 ఏళ్ళ తర్వాత వెళ్ళి తీర్చుకోవచ్చు. వెంటనే అనుకున్న వెంటనే మళ్ళీ తిరుపతికి వచ్చి అంత భక్తి శ్రద్ధలతో చక్కగా కూర్చుని తలనీలాలు సమర్పించుకుని దైవ దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని వెంకటేశ్వర స్వామికి ఒక మాట అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని.
చిన్న
వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ లేకుండా ఏడు కొండలు ఎక్కగలరా? అది జరగని పని. ఇప్పుడు మనం అనుకుంటాం తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, టికెట్లు బుక్ చేసుకోవాలని. మనం టికెట్లు బుక్ చేసుకోవాలంటే బుక్ అవ్వదు. ఆయన ఆజ్ఞ ఇచ్చి నువ్వు రా అంటే మనం ఇక్కడి నుంచి కదలగలుగుతాం.
ఎగ్జాక్ట్.
ఆయన ఆజ్ఞ లేకుండా ఆవిడ తిరుపతి కొండ ఎక్కదు, ఆయన ఆజ్ఞ లేకుండా ఆవిడ జుట్టు సమర్పించదు, ఆయన ఆజ్ఞ లేకుండా ఆవిడ అన్నదానం చేయదు. వెంకటేశ్వర స్వామి ఆజ్ఞాపించిన తర్వాత వీళ్ళు ఎవరండి మాట్లాడడానికి? వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
ఓకే.